నమస్తే, welcome to Ningi Nela Naade. Yes, మన పుట్టుక మన చేతుల్లో లేనిది, మన పుట్టుక దైవ నిర్ణయం. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినా కూడా సమాజంలో ఇప్పటికీ ట్రాన్స్జెండర్స్ పట్ల ఎటువంటి వివక్ష ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ కూడా ఎన్నోసార్లు మేము కూడా అందరిలాగానే చదువుకోవాలని, మేము కూడా అందరిలాగానే ఉద్యోగాలు చేయాలని, గౌరవంగా బ్రతకాలి అని అనుకుంటాం. కానీ ఎక్కడ కూడా మాకు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు లేరు అని చాలాసార్లు ట్రాన్స్జెండర్స్ కన్నీరు పెట్టుకున్న సందర్భాలు ఎన్నో చూసాం. అలాంటి ట్రాన్స్జెండర్స్ కన్నీళ్లు తుడిచేందుకు మన తెలంగాణ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. ఎస్, తెలంగాణ ప్రభుత్వం ట్రాన్స్జెండర్స్ కి ట్రాఫిక్ assistants గా ఉద్యోగాలు కల్పించింది. ఏ ట్రాఫిక్ సిగ్నల్స్ లో అయితే, ఏ జంక్షన్స్ లో అయితే ట్రాన్స్జెండర్స్ ఇప్పటి వరకు కూడా భిక్షాటన చేసి కడుపు నింపుకున్నారో అలాంటి ట్రాఫిక్ సిగ్నల్స్ లోనే, ఆ జంక్షన్స్ లోనే ట్రాన్స్జెండర్స్ కి తెలంగాణ ప్రభుత్వం ట్రాఫిక్ assistants గా ఉద్యోగాలు కల్పించింది. సో traffic assistants గా ఉద్యోగాలు తీసుకున్న ట్రాన్స్జెండర్స్ ఎంతో రెస్పాన్సిబుల్ గా, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతూ వాళ్ళ డ్యూటీస్ ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. మనం ప్రెసెంట్ మెట్టుగూడ జంక్షన్ లో ఉన్నాము. సో ఈ జంక్షన్ లో ఉన్న ట్రాన్స్జెండర్స్ వాళ్ళ విధులు ఎలా నిర్వర్తిస్తున్నారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? Because ఇప్పటి వరకు కూడా సమాజంలో వివక్షకి లోనయ్యారు, ఎన్నోసార్లు గౌరవానికి దూరం అయ్యి అగౌరవపడ్డారు, చీత్కరింపబడ్డారు, చిన్న చూపు అందరూ కూడా చూశారు. అలాంటి ట్రాన్స్జెండర్స్ ఇప్పుడు మన సమాజ రక్షణ కోసం, మన వాహనదారుల సేఫ్టీ కోసం వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడదాము, వాళ్ళ వ్యూస్ అండ్ వర్షన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో తెలుసు. సిగ్నల్స్ లో అయితే భిక్షాటన చేసి కడుపు నింపుకున్నారు ట్రాన్స్జెండర్స్. ఇప్పుడు అదే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వెళ్ళే వాహనదారులకు మార్గనిర్దేశం చేస్తూ ఒక గొప్ప ఉద్యోగాలను అయితే నిర్వర్తిస్తున్నారు. సో ఎలా అనిపిస్తోంది?
చాలా బాగుంది మేడం. ఒకప్పుడు ఇదే సిగ్నల్ దగ్గర భిక్షాటన చేసుకొని ఈ ఈ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నామంటే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాము. మాకు కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. వెహికల్స్ వాళ్ళు వాళ్ళు ఆకి ఆపి మాకు కంగ్రాచులేషన్ అని చెప్తున్నారు. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మేడం.
మరి మీ కమ్యూనిటీలో రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ముప్పై తొమ్మిది కాకుండా, సో వాళ్ళకి మీరేమన్నా వెళ్ళి మాట్లాడటం, మీరు కూడా ఇలాంటి ఉద్యోగాలు ఏమన్నా తెచ్చుకునే ప్రయత్నం చేయండి అని ఏమన్నా చెప్తున్నారా? మీ సైడ్ నుంచి వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ అండ్ హెల్ప్ అందుతుంది?
ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. చదువుకున్న వాళ్ళు మేము ఇప్పుడు సెలెక్ట్ అయినాము. చదువుకోలేని వాళ్ళు వాళ్ళకు కూడా ఏదో ఒక ఉపాధి కల్పించాలని రేవంత్ రెడ్డి సార్కి నమస్కరిస్తున్నాను. వాళ్ళకు కూడా ఏదో ఒకటి కల్పిస్తే వాళ్ళు కూడా చక్కగా చేసుకుంటారు madam.
So thank you, congratulations once again. మీ మిమ్మల్ని చూసి, మీ ముప్పై తొమ్మిది మందిని చూసి ఇంకా రిమైనింగ్ వాళ్ళు కూడా ముందుకి రావాలి, ఇలానే వారు కూడా గౌరవంగా ఉద్యోగాలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక ట్రాన్స్జెండర్ సనా మనతో పాటు ఉన్నారు, తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. So Sana, firstly congratulations.
Thank you madam.
Training లో నేర్పించిన కొన్ని అంశాలను మాకు చెప్పండి.
ట్రైనింగ్‌లో నేర్చుకున్న అంశాలంటే మేడం, రెడ్ పడితే ఆపాలి అండ్ స్టాప్. అండ్ గ యెల్లో పడితే ఆహ్, గో టు స్టాప్. గ్రీన్ పడితే ఆహ్, గో.
Go, okay
and salute ఎట్లా చేయాలి సార్ వాళ్ళకి అవి నేర్పించారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చే వెహికల్స్ అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చే వెహికల్స్ అండ్ సైడ్‌కి వచ్చే వెహికల్స్ ఎట్లా ఆపాలి అవన్నీ మాకు నేర్పించారు.
ఓకే. ఏ టైంలో ఎటు సైడ్ ఆపాలి, వీటికి సంబంధించి ఏమన్నా స్పెసిఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయా లేదంటే?
ఫోర్ జంక్షన్స్‌లో అంటే ఫో బ్యాక్ సైడ్ వచ్చేదాన్ని ఒక సైడ్‌కి ఆపాలి. ఫ్రంట్ వచ్చేది బ్యా back, front and left, right ఉంటాయి కదా మేడం.
ఓకే ఓకే.
అవి ఆపడం నేర్పించారు.
ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ వస్తున్నప్పుడు మీకు కాల్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది, సో అలాంటప్పుడు ఇంకొంచెం హై అలర్ట్ ఉండాలనుకుంటా.
ఆ! గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు మాకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దానికే అలర్ట్ అవుతాం.
సో మనం వాహనదారులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకప్పుడు ఇదే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర భిక్షాటన చేసిన వాళ్ళకి, ట్రాన్స్జెండర్స్ కి ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్. మీ ఒపీనియన్ ఏంటి, మీ వర్షన్ ఏంటి?
It's very good to create employment for uh, transgender. Government is doing good things.
సమాజంలో వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక వివక్ష ఉండేది, చాలా ఛాలెంజెస్ ని ఫేస్ చేసేవాళ్ళు, ఉద్యోగాలు కూడా ఎవరు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. సో ఇప్పుడు వాళ్ళు అలాంటి పొజిషన్ లో ఉండి మీకు మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నారు కదా, so how you are feeling?
Yeah, it's nice, very nice.
Thank you sir, thank you so much.
వాళ్ళకి గూడా రెస్పెక్టెడ్ జాబ్ ఇచ్చినందుకు చానా ఆనందంగుంది మాకు.
Okay, ఒకప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు వాహనదారుల్ని, ఇప్పుడు మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నారు.
ఆ! ఆహా! అవునవును. దానికి దానివల్ల గవర్నమెంట్ జాబ్ ఇచ్చినందుకు వాళ్ళకి యూజ్‌ఫుల్ ఉంటది. మనకు గూడా రెస్పె వాళ్ళకి రెస్పెక్ట్ ఉన్ ఇస్తున్నందుకు చానా బావుంటది మనకు.
వివక్షకి గురైన వాళ్ళు ఇక మీదట రెస్పెక్ట్ఫుల్ గానే ఉంటారు అనుకోవచ్చు, మన నుంచి కూడా వాళ్ళకి రెస్పెక్ట్ వెళ్తుంది అనుకోవచ్చా యాజ్ ఆఫ్ you?
ఆ! వెళ్తది. పక్క ఆ! పక్కా ఎళ్తది.
So మీరు కూడా అవేర్ చేస్తారా?
ఆ! అవేర్ చేస్తాం.
ఓకే
తప్పకుండా.
కంగ్రాచులేషన్స్ అండ్ చాలా మంచిగా గవర్నమెంట్ వాళ్ళకి కూడా ఒక సపోర్ట్ ఇచ్చింది. అందుకు దానికి చాలా హ్యాపీగా ఉన్నాము.
ఓకే. సో ఇక మీదట వాళ్ళకి కూడా మనకొచ్చే గౌరవమే వస్తుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాను.
ఇవ్వాలి కూడా.
ఇవ్వాలి కూడా కంపల్సరీ అది.
Thank you sir, thank you so much.
Thank you.
Yes, ఆరు నెలల పైలట్ ప్రాజెక్ట్ గా తెలంగాణ ప్రభుత్వం ట్రాన్స్జెండర్స్ ని, trans men, trans women, transgenders ని మన ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా విధులు నిర్వర్తించేలాగా వాళ్ళని అపాయింట్ చేసింది. సో మనతో పాటు ఉన్నారు Sreeja Priya, so traffic assistant, తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీజ ప్రియ, లైక్ అంటే ఇప్పటి వరకు కూడా సమాజంలో ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన సందర్భాలే మీరు చూసుంటారు. ఎటువంటి గౌరవం ఇవ్వకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా దూరం పెట్టిన సందర్భాలే చూసుంటారు. ఫర్ the first time ఇలా ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉపాధి కల్పించారు. How your feeling firstly?
Madam, నన్ను చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నా. చాలా హ్యాపీగా ఉంది ఈ మూమెంట్. ఎందుకంటే మా కమ్యూనిటీ తరపున ఇంతకుముందున్న ఏ ప్రభుత్వం గాని మా కమ్యూనిటీ తరపున ఎవ్వరు కూడా ఇలాంటి ఆలోచన ఎవ్వరు ఆలోచించలేదు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆహ్, ముఖ్యమంత్రి సీఎం సారు అనుముల రేవంత్ రెడ్డి సారు మా కోసం మా కమ్యూనిటీ తరపున ఇలాంటి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది మేడం. చాలా ప్రౌడ్‌గా ఉంది మేడం.
Okay, so Sreeja, మీరు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు నార్మల్‌గా మా కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత భిక్షాటన తప్ప ఇంకే ఆప్షన్ ఉండదు మేడం. కానీ ఇప్పుడు మాకు ఈ ఉద్యోగ అవకాశాలు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే, సో అంటే ఆ, ఎటువంటి ఆధారము లేక ఫోర్స్డ్ గా ఆ, మీరు భిక్షాటన చేయాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి. సో అలాంటప్పుడు ఇలాంటి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గరే మీరు ఆ, కడుపు నింపుకున్నారు భిక్షాటన చేసి. ఇప్పుడు ఇదే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వెళ్ళే వాళ్ళకి మీరు మార్గదర్శిగా ఉన్నారు, మీరు మార్గనిర్దేశం చేస్తున్నారు, అలర్ట్ చేస్తున్నారు. సో ఎటువంటి జాగ్రత్తలు చెప్తున్నారు అండ్ వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది?
ఇక్కడ ఆహ్, ఇప్పుడు జంక్షన్‌లో అన్ని ఆహ్, సిగ్నల్స్ ఉంటాయి గదా మేడం. సిగ్నల్స్‌ని మెయింటైన్ చేయండి అని జెప్తున్నాము. ఓవర్ స్పీడ్‌గా వెళ్ళొద్దు అని జెప్తున్నాము. సో, మాకిక్కడున్న సార్ వాళ్ళు గాని మాకు ఇన్‌స్ట్రక్షన్స్ చెప్పారు. ఇట్లా వెహికల్స్ వాహనదారులు ఉంటారు గదా! వాళ్ళని ఆహ్, మనకు చె మనం వాళ్ళకి మంచి మార్గనిర్ద ఆహ్, చెప్పాలి వాళ్ళకి సె ఆహ్, ఎలా ఉండాలి? ఎలా సిగ్నల్స్‌లో మనము జాగ్రత్తలు చెప్పాలి అని చెప్పాలి.
చెప్పాలి, హెల్మెట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టాప్ లైన్ ఉంటది. స్టాప్ లైన్ మెయింటైన్ చేయాలి. పలానా ఆహ్, లెఫ్ట్ లైన్ ఉంటది ఆహ్, సైడ్‌కి. ఆహ్, హ్మ్, అవన్నీ మెయింటైన్ చేయాలి అని జెప్పేసి చెప్తున్నాం మేడం.
ఓకే, హెల్మెట్ పెట్టుకోకుండా కూడా వెళ్తూ ఉంటారు. సో వాళ్ళకు కూడా మీరు ఆ, ప్రశాంతంగా చిన్నగా చెప్తున్నారా?
ఆ! చెప్తున్నా మేడం. ఆహ్, ఇక్కడ స్టాప్ లైన్ దగ్గర స్టాప్ అయితారు కదా! వెహికల్ సిగ్నల్ పడ్డప్పుడు. ఆహ్, ఫోర్ వీలర్స్ వాళ్ళకి ఆహ్, కార్‌లో ఉన్న వాళ్ళకి సీట్ బెల్ట్ ధరించాలి సార్ తప్పకుండా అని జెప్తున్నాము. టూ వీలర్స్ వాళ్ళకి హెల్మెట్ పెట్టుకోవాలని జెప్తున్నాము. కరెక్ట్ స్టాప్ లైన్ మెయింటైన్ చేయాలని జెప్తున్నాము. అన్ని ప్రికాషన్స్ అయితే చెప్తున్నాం మేడం. మా తరపున మేము జెప్తున్నాము.
ఓకే, సో మీ జీవితాల్లో ఒక కొత్త వెలుగనే చెప్పాలి. మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ వాళ్ళ స్పందన ఎలా ఉంది? డెఫినెట్గా చాలా సంతోషంగా ఉండుంటారు. సో ఎలా షేర్ చేశారు?
మా కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత ఆహ్, నన్ను మా ఫ్యామిలీ వాళ్ళు అసలు నన్ను యాక్సెప్ట్ చేయలేదు. ఆహ్, ఇప్పటికి కూడా నన్ను చేయలేదు. కానీ ఇప్పుడు నేను పలానా ఉపాధి వచ్చింది అని జెప్పేసిన తర్వాత ఆహ్, కొంచెం మంచిగా మాట్లాడుతున్నారు. మంచిగా ట్రీట్ జేస్తున్నారు. ఆహ్, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. నేను కూడా హ్యాపీగా ఉన్నాను మేడం.
ఓకే, అంటే ఆ, మీకు వచ్చిన ఈ ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగం మిమ్మల్ని మీ కుటుంబానికి కూడా దగ్గర చేసింది అంటారు అయితే?
అది చేయాలని కోరుకుంటున్నాను మేడం. ఎందుకంటే ఆహ్, ఎన్ని రోజులని ఆహ్, ఇంటి నుంచి బయటికొచ్చిన తర్వాత ఫ్యామిలీని కలవాలి, వాళ్ళతో అన్నీ షేర్ చేసుకోవాలని మాకు గూడా ఉంటది గదా! ఎన్ని రోజులని మా కమ్యూనిటీలోనే ఉంటాము అని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటున్నాను మేడం.
ఓకే. సో అంటే ఇప్పుడు చదువుకున్నారా మీరు? ఏం చదువుకున్నారు?
నేను మహబూబ్ నగర్‌లో ఆహ్, పాలిటెక్నిక్ డిప్లొమా కంప్లీట్ చేశాను మేడం.
ఓకే.
పాలిటెక్నిక్ కాలేజ్‌లో.
సూపర్. అలా అలా చదువుకునేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేశారా? రిజెక్షన్ కానివ్వండి.
చదువుకున్నప్పుడు ఆహ్, నేను యాజ్ అబ్బాయిలాగానే చదువుకున్నాను మేడం. తర్వాత మా కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత అన్ని సర్జరీ చేయించుకొని ఇలా మారాను మేడం.
సో ఇప్పుడు కొత్తగా ఈ డ్యూటీలోకి రావడం, కొంచెం ఎండ అని ఉండదు, వాన అని ఉండదు, ప్రతిదీ తట్టుకొని నిలబడాలి. సో కష్టంగా అనిపిస్తుందా, ఈజీగానే ఉందా?
మేడం మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్పెక్ట్‌గుంది. సో, ఎంత కష్టమైనా సరే చేయాలనే ఉంది madam.
Okay. So training period ఎలా జరిగింది?
రెస్ ట్రైనింగ్ పీరియడ్ మాకు గోషామహల్ స్టేడియంలో మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఆహ్, ట్రైనింగ్‌లో గూడా మాకు సార్ వాళ్ళు మంచిగానే చెప్పారు. చాలా మంచిగా ట్రీట్ చేశారు. రెస్పెక్ట్‌ఫుల్‌గానే మాట్లాడిర్రు. మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు. ఆహ్, సో, మమ్మల్ని విధుల్లోకి పంపించారు.
ఓకే. సో సెలక్షన్ ప్రాసెస్లో ఏమేమి ఆ, మీరు ఫేస్ చేశారు? లేకంటే ఏ ఏ ఈవెంట్స్ కండక్ట్ చేశారు, ఏ ఏ యాక్టివిటీస్ కండక్ట్ చేశారు?
సెలక్షన్స్‌లో మా వాళ్ళకి చాలా మంది సెలక్షన్స్‌కొచ్చారు. అందులో మా వాళ్ళకి కొన్ని ఎలిజిబిలిటీ టెస్ట్‌లు పెట్టారు. ఎలిజిబిలిటీ టెస్ట్‌లో ఏంటేంటంటే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ పెట్టారు. హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ పెట్టారు. లాంగ్ జంపు, షార్ట్ పుట్ ఇవన్నీ ఆహ్, క్వాలిఫై అయిన వాళ్ళని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ గూడా ఒక త్రీ వీక్స్ ఇచ్చారు మాకు. ఆహ్, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆహ్, ఇద్దరిద్దరు చొప్పున హైదరాబాద్‌లో ఉన్న ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్‌కి ఇద్దరిద్దరు చొప్పున పంపించారు మేడం.
ఓకే. సో శ్రీజ, రెస్పెక్ట్ కోల్పోయిన మీకు ఇప్పుడు రెస్పెక్ట్ మీ దగ్గరకు వస్తుంది, రెస్పెక్ట్ దొరుకుతోంది. శ్రీజ అనే పేరుతో ఒక నేమ్ ప్లేట్ అనేది ట్రాఫిక్ అసిస్టెంట్ అని, శ్రీజ అనే పేరు ఎవరు పెట్టారు మీకు?
నేనే పెట్టుకున్నాను మేడం. మా మా పేరెంట్స్‌తో ఫస్ట్ లెటర్స్‌తో స్టార్ట్ అయితాయి ఆ పేరు. అందుకని నేనే పెట్టుకున్నాను సెంటిమెంటల్‌గా.
సూపర్. సో ఆ శ్రీజ మీరు పెట్టుకున్న మీ పేరుతో నేమ్ ప్లేట్ ఉంది మీ బాడీ మీద, ప్లస్ యూనిఫామ్ ఫస్ట్ టైం. ఎన్నోసార్లు మీరు ట్రాఫిక్ పోలీసులతో కూడా ఏమన్నా మాటలు పడుంటారు, అంటే మీరు ఏమన్నా డిస్టర్బ్ చేస్తున్నా వాహనదారుల దగ్గర ఏమన్నా, మీరనే కాదు ఎవరైనా సరే మీ కమ్యూనిటీ వాళ్ళు కొంచెం ఇబ్బంది చేస్తున్నా సరే ట్రాఫిక్ పోలీసులు తిట్టుంటారు మిమ్మల్ని, గసురుకొని ఉండొచ్చు. సో ఇప్పుడు అదే ట్రాఫిక్ పోలీస్ యూనిఫామ్ మీ ఒంటి మీద ఉంది. సో ఫస్ట్ టైం ఈ యూనిఫామ్ వేసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
మేడం చాలా ప్రౌడ్‌గా అనిపిచ్చింది. ఇంతకుముందు ఏందంటే సొసైటీలో ఇదే సిగ్నల్స్ దగ్గర మా వాళ్ళు కలెక్షన్ చేసినప్పుడు కూడా పోలీస్ వాళ్ళు గానీ, వీళ్ళందరూ మమ్మల్ని చిన్న చూపు చూసేవాళ్ళు. కానీ ఇదే ఇప్పుడు ట్రాఫిక్ డిపార్ట్మెంట్‌లో ఆహ్, సార్ వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఒక పోస్ట్ ఇచ్చి యాస్ ఎ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఆహ్, మాకు ఈ రెస్పెక్ట్ దొరుకుతున్నందుకు చాలా ప్రౌడ్‌గా ఉంది. చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే. ఇంకేం కోరుకుంటున్నారు మీ కమ్యూనిటీ కోసం? మీరు గవర్నమెంట్ ని ఇంకేం కోరుకుంటున్నారు?
అంటే మాకు గవర్నమెంట్ తరపున ఇప్పుడు కొంతమందికిచ్చారు. ఇంకా మా కమ్యూనిటీలో చదువుకున్న వాళ్ళు, హైయర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు చాలా మందున్నారు. ఎట్ the same time మళ్ళీ చదువుకోని వాళ్ళు గూడా ఉన్నారు. సో, చదువుకోని వాళ్ళకిస్తే చదువుకోని వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కాబట్టి అందరికీ హ్మ్, పెన్షన్స్ గానీ, ఇందిరమ్మ ఇల్లు గానీ మా తరపున మా కోసము ఆహ్, ఆహ్, వసతి కోసం ఏదైనా ఏర్పాట్లు చేస్తే చాలా బావుంటదని చెప్పుకుంటున్నాను మేడం నేను.
ఓకే, సో మీకు ఫస్ట్ శాలరీ వస్తుంది, వచ్చిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు శ్రీజ?
మా పేరెంట్స్‌కి ఏదైనా గిఫ్ట్ ఇయ్యాలని అనుకుంటున్నాను మేడం.
అంటే ఇన్నాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టిన పేరెంట్స్కే మీ ఫస్ట్ జీతంతో గిఫ్ట్ ఇస్తా అంటున్నారు, అంటే ఎందుకన్న అడగచ్చా నేను?
అంటే ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టారు గదా మేడం. నన్ను రానివ్వలేదు గదా! యాక్సెప్ట్ చేయలేదు గదా! అందుకని నేను ఒక <smacks lips> అంటే ఇంతకుముందున్న లైఫ్ కన్నా ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఇచ్చిన నేను కష్టంతో సంపాదించిన సాలరీ అని చెప్పేసి ప్రౌడ్‌ఫుల్‌గా మూ ఆహ్, ప్రౌడ్‌గా ఫీల్ అయ్యే మూమెంట్ కాబట్టి ఈ గవర్నమెంట్ ఇచ్చిన సాలరీతో మా పేరెంట్స్‌కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను madam.
Very nice Sreeja, thank you so much. ఇలానే ఇంకా మీరు వృద్ధి చెందాలి, మంచి మంచి ఉద్యోగాలు కూడా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు చాలా మందికి అంటే మీ కమ్యూనిటీ వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. ఆ ముప్పై తొమ్మిది మందిలో మీరు ఒకళ్ళంటే not a simple thing. So me community వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మా కమ్యూనిటీ వాళ్ళకు ఆహ్, <smacks lips> మనకేదైనా ఆహ్, ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు వాటిని లూజ్ చేసుకోవద్దు. తప్పకుండా యుటిలైజ్ చేసుకోవాలని చెప్తున్నాను. ఆహ్, మన కమ్యూనిటీ తరపున ఇంకా మార్పు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మేడం. అలాగే ఈ సందర్భంగా ఆహ్, మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి ఆహ్, చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను madam. Thank you so much Revanth Reddy sir.
Okay, one last question Sreeja, మీరు ఎలా అయితే ఫోర్స్ఫుల్ గా భిక్షాటన చేయాల్సి వచ్చిందో మీ కడుపు నింపుకునేందుకు, అలానే ఇప్పటికీ మీ కమ్యూనిటీలో చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి మీరేమన్నా చేయూతగా నిలవడం కానీ, లేదంటే వాళ్ళకి మీరేమన్నా అవగాహన కల్పించడం కానీ, మీ సపోర్ట్ మీ హెల్ప్ ఎంతవరకు ఇస్తారు మీ తోటి కమ్యూనిటీ మెంబర్స్ కోసం?
అంటే మా కమ్యూనిటీ తరపున అంటే ఆహ్, ఇప్పుడు ఆపర్చునిటీస్ వచ్చినాయి. ఇలాగే ఇప్పుడు మాది పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి ఆహ్, డిపెండ్స్ అపాన్ మా మీదనే ఉంటది మా కమ్యూనిటీ తరపున. ఇంకా మున్ముందు వాళ్ళకి ఇంకా మంచి మంచి ఆహ్, ఆపర్చునిటీ వస్తున్నప్పుడు తప్పకుండా యూజ్ చేసుకోవాలి. ఆహ్, అలాగే మన కమ్యూనిటీ తరపున ఆహ్, ఎలాంటి సొసైటీలో ఆహ్, చ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను madam.
Super, thank you so much Sreeja. Right, అది తను శ్రీజ చెప్తున్నారు కదా, సో వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించి తను ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు అండ్ తన సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని కూడా శ్రీజ చెప్తోంది. సో మంచి పేరు తెచ్చుకోవాలి సమాజంలో, మాకు కూడా సేమ్ గౌరవం సేమ్ రెస్పెక్ట్ మాకు దక్కాలి అని చెప్పి వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు. సో విధులు నిర్వర్తిస్తున్నారు, మనం చూస్తూ ఉన్నాము. మరొకరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎస్, మైత్రివనం జంక్షన్ లో ఉన్నాం ప్రెసెంట్ మనం. మైత్రివనం జంక్షన్ లో కూడా ఇద్దరు ట్రాన్స్జెండర్స్ ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా వాళ్ళ విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఏదైతే స్టాప్ లైన్ ఉంటుందో దాన్ని దాటి వచ్చేసి ఆగుతున్న వెహికల్స్ ని కూడా వాళ్ళ దగ్గరుండి ఆ స్టాప్ లైన్ వెనక్కి పంపించి మొత్తం అన్ని కూడా కాషియస్ గా అలర్ట్ గా చూస్తూ ఉన్నారు. విధులైతే బాగా నిర్వర్తిస్తున్నారని చెప్తాను నేనైతే. So we have with us transgender called Mahalakshmi. Mahalakshmi చాలా మంచి పేరు, ఎవరు పెట్టారు మహాలక్ష్మి?
మా నానమ్మ పెట్టింది. మా నాని షబ్బీర్ నాని పెట్టింది.
Okay, super. So Mahalakshmi, ఎలా అనిపిస్తోంది? ఇన్ని సంవత్సరాల నుంచి కూడా సమాజంలో ఒక ఆత్మాభిమానం దెబ్బ తీసుకొని ఒక గౌరవం అనేది లేకుండా ఎన్నో కష్టాలు బాధలు ఫేస్ చేశారు. ఫోర్స్ఫుల్ గా మీరు భిక్షాటన కూడా చేయాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు విజయవంతంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా, మీ స్వయం కృషితో మీరు నిలబడేలాగా ఒక అవకాశం అయితే వచ్చింది. సో మీ మీద పెట్టిన నమ్మకం వమ్ము కాకుండా చేస్తున్నారంటారా?
ఎందుకంటే మేము చాలా బాధపడ్డాం. చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడ్డాం. ఇదే సిగ్నల్ దగ్గర కూడా మాకు చాలా బేస్ చేశారు. ఇలాంటి సిగ్నల్ దగ్గర మేము అడుక్కొని భిక్షాటన చేసుకొని బతికిన రోజులున్నాయి మాకు. ఇప్పుడు ఇదే సిగ్నల్‌కి మేము మెయింటెనెన్స్ చేయడం మాకు చాలా సంతోషమైన విషయం. ఇంకొకటి, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము. ఏ పార్టీ, ఏ ప్రభుత్వం ట్రాన్స్‌జెండర్స్‌కి ముందు తేలేక తేలేకపోయింది. కానీ ఇప్పుడు మన తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాంగానే వన్ ఇయర్ లోపు మా ట్రాన్స్‌జెండర్స్‌కి మంచి అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి. ఎందుకంటే మంచి పని చేశారు. ట్రాన్స్‌జెండర్స్‌కి ప్రత్యేకంగా ఇచ్చిన పని ఇదొకటి. అందులో ఈ జాబ్‌కి మేము మంచిగా సెలెక్ట్ అయ్యాము. మంచిగా జాబ్ చేసుకుంటున్నాం. సంతోషమైన విషయం.
సో మహాలక్ష్మి, అంటే ఫస్ట్ మీరేసిన ఈ ముందడుగులోనే ఇంకా మీ కమ్యూనిటీ వాళ్ళు చాలా మంది నడవాల్సిన అవసరం ఉంది ఎంతైనా. సో ఫస్ట్ మీరు సరైన దారిలో నడిచి, ఓకే ట్రాన్స్జెండర్స్ ని నమ్మి మనం ఉద్యోగాలు ఇచ్చాము, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారంటేనే నెక్స్ట్ మీ కమ్యూనిటీ వాళ్ళు రా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మీరు చాలా స్ట్రాంగ్ గా, చాలా డిగ్నిఫైడ్ గా మీ జాబ్ నిర్వర్తించాలి. సో దానికి మీ కృషి ఎలా ఉంది?
ఇప్పుడు మీరు చూస్తుర్రు కదా మేడం, మేము డ్యూటీ చేస్తా ఉంటే మేము ఎట్లా చేస్తున్నామో.
అవును, చూశాను. సో అంటే స్పెషల్ గా కేర్ తీసుకుంటున్నారా దానికోసం?
ఎందుకంటే ఇప్పుడు మేము మంచిగా చేసుకుంటేనే ఈ డ్యూటీ ఇంకా తరతరాల్లో మా వాళ్ళు అందరూ మంచిగా వాళ్ళ భవిష్యత్తు ఉంటుందని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇదే రిజర్వేషన్ కాకుండా ప్రతి రిజర్వేషన్‌లో మాకు కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలి ట్రాన్స్‌జెండర్స్ కమ్యూనిటీకి అని మనస్ఫూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి నేను కోరుకుంటున్నాను.
ఓకే, సో మీ ఫ్యామిలీలో అందరూ కూడా సంతోషంగా ఉన్నారా ఇప్పుడు?
నా ఫ్యామిలీలో అందరూ సంతోషంగా ఉన్నారు. మా ఫ్యామిలీస్ గాని, నా బంధువులు గాని, నా ఫ్రెండ్స్ గాని, నా చిన్నప్పటి ఫ్రెండ్స్ గాని అందరూ చాలా happy, full happy.
Okay, so ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి, మీకు కూడా సమాజంలో మంచి గౌరవం దక్కుతోంది. సో మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు మీ కమ్యూనిటీ కోసం, మీ సైడ్, మీ సపోర్ట్, మీ హెల్ప్?
నా కమ్యూనిటీ గురించి నా సపోర్ట్ అంటే ఇప్పుడు మా దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Inter, degree, degree final year, B Tech ఇట్లా చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలి. అలాంటి వాళ్ళకి కూడా మంచి జాబులు ఇవ్వాలని నా తరపు నుంచి నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పటి వరకు మీరు వేసుకున్న దుస్తులు వేరే రకం, ఇప్పుడు మాత్రం ఒక కొత్త రకం. సో ఈ యూనిఫామ్ మీ ఒంటి మీద వేసుకున్న మొదటి రోజు, మొదటి క్షణం మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నేనైతే యాక్చువల్లీ ఇట్లా మరి నాకు ఈ జాబ్ వస్తదని అనుకోలేదు మేడము. జాబ్ వస్తది ఇట్లా ఈ మైథిలివనం సిగ్నల్ మంచి జంక్షన్ దగ్గర నేను జాబ్ చేస్తాను, నేను డ్యూటీ చేసుకుంటానని అసలు నేను ఊహించుకోలేదు. కానీ చాలా సంతోషం, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను ఆ రోజైతే.
యూనిఫామ్ ఇచ్చే పవర్ ఎలా ఉంది?
యూనిఫామ్ పవర్ అంటే చాలా అసలు ఎక్- అసలు నేను చెప్పుకోలేనంత పవర్ యూనిఫామ్. ఎందుకంటే ఒకప్పుడు నేను నార్మల్గా శారీ మీద, చీరలు, డ్రెస్ మీద సిగ్నల్ దగ్గర భిక్షాటన చేసుకున్నాం. ఇప్పుడు ఈ యూనిఫామ్ వేసుకొని ఇక్కడ నేను డ్యూటీ చేస్తా ఉంటే అసలు ఎంత హ్యాపీగా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. పోయే వాళ్ళు కూడా మా అమ్మ madams congratulations madam, congratulations madam అనుకుంటా అందరు మంచిగా పలకరిస్తున్నారు. ఒకప్పుడు మాకు ఇక్కడ చిల్క చిన్న చూపు చూసిన వాళ్ళు ఇప్పుడు మాకు దండం పెట్టి అమ్మ నమస్తే మేడం అనుకుంటా మాట్లాడుతున్నారు. చాలా గౌరవం ఉంది.
ఓకే, ఒకప్పుడు ఆ, మిమ్మల్ని భయపెట్టుండొచ్చు చాలా మంది, తిట్టి గాని అరిచి గాని ఇలా. ఇప్పుడు మీకు వాళ్ళు భయపడే పొజిషన్, ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తే భయపడాలి కదా మీ యూనిఫామ్ కి. సో ఆ ఆనందం ఎలా ఉంది?
ఆనందం అయితే ఇంకా చాలా బాగుంది మేడం. ఎందుకంటే ఒకప్పుడు మమ్మల్ని చులకన చూశారు, ఒకప్పుడు మమ్మల్ని బాధ పెట్టారు, తిట్టారు. మీకు ఎందుకు ఇవ్వాలి, ఏం చేయాలి, మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, మీరు పనులు చేసి పని చేసుకొని బతకచ్చు కదా అని. అప్పుడు నేను అన్- నాకు అనిపించేది, అమ్మ మేము ఇంత చదువుకున్నాము, అన్నీ ఉన్నా కానీ కూడా వేస్ట్ కదా, మాకు ఒక గవర్నమెంట్ చిన్న జాబ్ ఇచ్చినా మేము హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం, హ్యాపీగా బతికేవాళ్ళం కదా, మా కాళ్ళ మీద మేము నిల్చుని వెళ్ళాం కదా అని. కానీ ఇప్పుడు మా కాళ్ళ మీద మేము నిల్చున్నాము, మాకు సంతోషమైన విషయము. ఎందుకంటే ఇంకా మేము కాకుండా ఇంకా మా తరతరాల నుంచి మా వాళ్ళకు కూడా అందరికీ జాబులు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సో హైదరాబాద్ లో ప్రవేశపెట్టిన ఈ ప్రాజెక్ట్, పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే, మీ తోడ్పాటు దానికుంటే దేశంలో ఉన్న మీ కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. సో ఆ నేపథ్యంలో మీరు ఎంతవరకు కూడా కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నారు మీ మీ పరంగా?
ఏపీ కానీ, ఎంపీ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఇక్కడ మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఇక్కడ ఎక్కడ ఏ రాష్ట్రంలో అయినా కానీ సరే ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ గుర్తించండి. గుర్తించి వాళ్ళకు కొద్దిగా చిన్న జాబ్లు అయినా ఇవ్వండి. గవర్నమెంట్ నుంచి ఇస్తే మా వాళ్ళు మంచిగా జాబులు చేసుకొని బతుకుతారని నాకు అదొక కోరిక.
ఓకే,
ఎందుకంటే సమాజంలో మమ్మల్ని కూడా గుర్తించాలి కదా మేడం, అట్లానే.
అవును. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నా సరే ఈ యూనిఫామ్ తో వాటర్ బాటిల్కి వెళ్ళొచ్చు మీరు, లేదంటే ఫుడ్ తినడానికి వెళ్ళొచ్చు. సో అక్కడ అక్కడ స్పందన ఎలా ఉంది?
అంటే ఫుడ్కి కానీ వాటర్ బాటిల్కి కానీ మేడము ఇట్లా యూనిఫామ్ మీద అయితే మేము వెళ్ళొద్దు. ఎందుకంటే పైన జర్కిన్ వేసుకొని వెళ్ళాలి.
అన్ని అన్ని ఫాలో చేస్తున్నారు అయితే రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని?
రూల్స్ అండ్ రెగ్యులేషన్ మాకు ట్రైనింగ్ ఇచ్చిన సార్స్ హరీష్ సార్స్ కానీ, అనిల్ సార్ కానీ, మల్లేశ్వరి మేడం కానీ, మల్లికార్జున్ సార్ వాళ్ళు మాకు, లక్ష్మీనారాయణ సార్ వీళ్ళందరూ మాకు డిసిప్లిన్ నేర్పారు కాబట్టి ఇట్లా ఉండాలి, ఇట్లా పాటించాలి అని చెప్పారు. కాబట్టి ఆ సార్ వాళ్ళు చెప్పింది మేము పాటిస్తున్నాం మేడం.
ఓకే, సో ట్రైనింగ్ లో ఆ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఆ ప్రాసెస్ అంతా ఎలా అనిపించింది మీకు? కొంచెం కష్టంగా అనిపించిందా లేదా బాగుందా?
నాకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అయితే నాకు చాలా ఈజీ మేడం. ఎందుకంటే నేను ఎన్సీసీ ఎన్సీసీ చేశాను కాబట్టి నాకు గ్రౌండ్ అంటే నాకు ఇష్టమే.
సో ఇప్పుడు ఎండని లేదు, వానని లేదు, ఇలా కష్టపడుతూ రోడ్డు మీద నుంచొని అందరికీ కూడా ఆ, మంచి చెప్తూ అలర్ట్ చేస్తూ జాగ్రత్తలు చెప్పాలి. సో ఎలా అనిపిస్తుంది?
కష్టమైనా నేను ఇష్టంగా నవ్వుకుంటా, ఆడుకుంటా, పాడుకుంటా చేసుకునే స్తోమత నాకుంది మేడం.
ఓకే. సో ఎవరైనా సరే మీరు చెప్పిన మాట వినలేదు అనుకోండి, ఒక ఆ, ఎవరైనా హెల్మెట్ పెట్టుకొని రాలేదు, మీరు హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు అని అడుగుతారు. వాళ్ళు ఏమన్నా కోపంగా సమాధానం చెప్పినా మీరు ఎలా వాళ్ళని ఆ, చూస్తారు, ఎలా సమాధానం ఇస్తారు?
వాళ్ళకి ఇంక నేనేం సమాధానం ఇయ్యను మేడం. ఒక ఫోటో కొట్టుకుంటా, గ్రూప్‌లో పెట్టేస్తాను, వెళ్ళిపోతాను.
అంతేనా?
అంతే మేడం.
ఓకే. మీ మీ పని మాత్రం మీరు చేసేసుకుంటారు.
నా పని నేను చేసుకుంటా. నా రూల్స్ అండ్ రెగ్యులేషన్ నేను పాటించుకుంటా. నాది నేను ఉంటా.
ఓకే. సో తర్వాత ముప్పై రోజుల తర్వాత మీకు జీతం వస్తుంది. మరి ఏం చేయాలనుకుంటున్నారు? కష్టపడి మంచి ఉద్యోగం చేసి మీరు సంపాదించే జీతం అది, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆ జీతం పైసలతోని నా పేరెంట్స్‌కి బట్టలు తీసుకోపోయి నేను గిఫ్ట్‌గా ఇవ్వాలనుకుంటున్నాను.
ఓకే. సో ఫస్ట్ నుంచి కూడా మీ పేరెంట్స్ మిమ్మల్ని బాగానే చూసుకోవడం అంతా ఉందా?
స్టార్టింగ్ నుంచి కూడా నా ఫ్యామిలీ నాకు చాలా బాగా చూసుకుంటారు మేడం. ఇదైతే నాకు ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మా దాంట్లో కొంతమందికి ఇంటికి రానివ్వరు. ఆహ్, వెళ్ళలేరు గూడా. పాపం ఇగో చూడండి శ్రీజ మేడం ఒక ఆరు ఇయర్ నుంచి వెళ్ళలేదంట. నాకు మొన్నటి నుంచే చెప్తుంది. అది నాకు తెలీదు ఆ విషయం. అలాగా చాలామంది వెళ్ళరు. మా దాంట్లో కూడా ఫ్యామిలీ వాళ్ళు రిసీవ్ చేసుకోరు. రా రానియ్యరు. ట్రాన్స్‌జెండర్స్ పైసలకి ఆశించారు తప్ప ఆశిస్తారు. డబ్బులివ్వండి. ఆ! పలాని మన చెల్లి పెండ్లి ఉంది. మన చెల్లి పెండ్లికి ఒక రెండు లక్షలు కావాలి. అంటే ఈ మనసు ముంగట ఉన్న ఒక ట్రాన్స్ వ్యక్తి ఎట్లైనా సంపాదించి వాళ్ళకివ్వాలి. కానీ ఆ పెండ్లికి రా మరి బిడ్డ అని కూడా ఒక ట్రాన్స్‌జెండర్స్‌కి చెప్పరు. కానీ ఇప్పుడు మాకు ఆ పిలిపించుకునే అవకాశం వాళ్ళకొచ్చింది. వెళ్ళే అవకాశం కూడా మాకుంది మేడం. ఈ విషయంలో చాలా సంతోషమైన విషయం. ఇంకొకటి మా ఎస్ఆర్ నగర్ పిఎస్‌లో మా సార్ వాళ్ళైతే మాకు మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్‌కి మాకు రోల్ కాల్ ఉంటది. రోల్ కాల్‌కి అటెండ్ అయ్యి ఇంకా ఈడికొచ్చి మేము ఈడికి రాంగానే సెల్ఫీ దిగి సార్ వాళ్ళకి బ మా గ్రూప్‌లో పెట్టేస్తే అటెండెన్స్ అయిపోతుంది. ఇంకా మాకు డ్యూటీకి మేము duty continue yeah eight to two వరకు మా డ్యూటీ క్లో టూ వరకు డ్యూటీ అయిపోతే టూ ఓ క్లాక్‌కి మేము వెళ్ళిపోతాం మేడం.
ఓకే. సో మరి ఎనిమిదింటి నుంచి రెండింటి వరకు నుంచోనే ఉంటారు. ఆ బూట్లు, ఆ సాక్సులు అసలు ఎలా అనిపిస్తుంది? కాళ్ళు నొప్పులు రావడం కొంచెం ఇబ్బందిగా ఉందా?
నాకైతే అలవాటయిపోయింది మేడం. నాకేమి ఇబ్బంది లేదు. ఇబ్బంది మొదటి రోజు కూడా అలవాటే.
మొదటి రోజు మొదటి రోజు
ఎందుకంటే నేను ఊరికే తిరుగుతూనే ఉంటా. ఎక్కువసేపు కూర్చోను, ఎక్కువసేపు నిలబడను. ఇక నాకు ఇది అలవాటయిపోయింది. ఇక నాకు మంచిగా అనిపిస్తుంది. ఇటు అటు తిరగడం నాకు కూడా చ మంచిగా అనిపిస్తుంది కొద్దిగా. పర్వాలేదు madam.
Okay, super. Thank you Mahalakshmi, all the very best and congratulations again.
Thank you so much madam.
So మొత్తంగా అది తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఒక సువర్ణ అవకాశం ట్రాన్స్జెండర్స్ కి కల్పించిందో ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్స్ కి కూడా వాళ్ళు కనుక వాళ్ళ ఆ, వృత్తిని, వాళ్ళకి ఇచ్చిన డ్యూటీస్ని గనక సక్రమంగా నిర్వర్తిస్తే ఫర్దర్గా కూడా వాళ్ళకి సిక్స్ మంత్స్ పైలట్ ప్రాజెక్ట్ కాకుండా కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఉంది. అలా కంటిన్యూ అవ్వటం వల్ల హైదరాబాద్ నగరంలోనే కాదు, రిమైనింగ్ నగరాల్లో, సిటీస్లో, స్టేట్స్లో కూడా ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా మంచి జరిగే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా మంచి రోజులు వచ్చే అవకాశం ఉంది. అందుకే మా మీద, మా ముప్పై తొమ్మిది మంది మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా డ్యూటీని మేము డిగ్నిఫైడ్గా, డిసిప్లిన్తో నిర్వర్తిస్తామని కూడా ట్రాన్స్జెండర్స్ చెప్పడం చూసాము. సో మనం కూడా Vanitha TV తరపున మొత్తం అందరు ట్రాన్స్జెండర్స్కి కూడా మంచి జరగాలి, ఫ్యూచర్లో వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు రావాలి, వాళ్ళకు కూడా మంచి గౌరవం దక్కాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నమస్తే.